హలో అండి, welcome back to our YouTube channel. నేను 7 శనివారాల వ్రతం జరుపుకుంటున్నానని మొదటి వారం వీడియో పోస్ట్ చేశాను కదా, లాస్ట్ వీడియోలో చెప్పాను, మీరు చూసే ఉంటారు. ఇది నా రెండో వారం puja అన్నమాట. రెండో వారం puja నేను ఎలా చేసుకున్నాను, ఏమేం చేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. ఈ రెండో వారం puja కూడా మంచిగా జరిగిందండి. ఆ రోజు నేను తెల్లవారుజామునే 3 గంటలకైతే నిద్ర లేచాను. లేసాక ఫస్ట్ ఇల్లు అయితే ఊడ్చుకొని, తూడ్చుకొని, తర్వాత ముగ్గులు వేసుకొని, స్నానం చేసుకొని ఫస్ట్ అయితే నేను నైవేద్యాలు అయితే చేస్తానండి. స్వామివారికి ఏమేమి పెట్టుకుంటామో ఆ నైవేద్యాలు అయితే చేస్తాను. అయితే కొంతమంది అయితే అడుగుతున్నారు, కంపల్సరిగా 7 నైవేద్యాలు పెట్టాలా అని అడుగుతున్నారు. 7 అవసరం లేదండి, మీ ఓపిక మీ టైంని బట్టి మీరైతే చేసుకోవచ్చు. మీకు టైం ఉంది, ఓపిక ఉంది అనుకుంటే 7 నైవేద్యాలు చేసుకోవచ్చు. మామూలుగా నేను చేసుకునే ప్రసాదాలు ఏంటి అంటే పానకం, వడపప్పు, చలిమిడి, నల్ల నువ్వుండలు అయితే ఇవి చేసుకుంటాను. ఈ 4 చేసుకున్నాక ఇంకొక ఏదో ఒక నైవేద్యం అయితే చేసుకుంటానండి. పరమాన్నం కానీ, ఇంకా పులిహోర కానీ, శనగలు కానీ, లేదు అంటే మామూలుగా మనము గోధుమ రవ్వతో నైవేద్యం కానీ ఏదో ఒక ఇంకొక నైవేద్యం అయితే చేసుకొని నైవేద్యంగా ఈ 5 నైవేద్యాలు పెట్టి వీటితో పాటుగా నేను ఫ్రూట్స్ అయితే పెట్టుకుంటాను. ఒకే రకం ఫ్రూట్స్ నేను 7 అయితే పెడతానండి. వీలైతే మనం బ్లాక్ కలర్ గ్రేప్స్ కూడా పెడితే చాలా మంచిది. సో ఈ విధంగా మనకు నచ్చినన్ని ప్రసాదాలు అయితే చేసుకోవచ్చు. మీకు ఇంట్లో మీకు ఒకరు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు అనుకుంటే హ్యాపీగా 7 ప్రసాదాలు అయితే పెట్టొచ్చు. అలాగే ఈరోజు కూడా నేను వడపప్పు, పానకం, చలిమిడి, అలాగే నల్ల నువ్వుండలు అయితే చేశానండి. నల్ల నువ్వుండలు అయితే ఎక్కువ టైం పట్టదండి. మిక్సీ జార్లో మనం బ్లాక్ కలర్ నువ్వులను అయితే వేసుకొని అవి వేయించుకోవాల్సిన అవసరం లేదు, పచ్చి నువ్వులని వేసుకొని అలాగే నేను బెల్లం పౌడర్ యూస్ చేస్తాను ఇక్కడ. మీరు బెల్లం ఉంటే బెల్లాన్ని తురుముకొని వేసుకొని ఈ విధంగా మంచిగా మిక్సీ పట్టుకొని అందులో కొంచెం నెయ్యిని వేసుకొని ఈ విధంగా మనం లడ్డూల్లాగా చుట్టుకుంటే అయిపోతుంది. నువ్వులుండలు అయితే రెడీ అయిపోయాయి. అయితే ఇక్కడ మీరు బ్లాక్ కలర్ నువ్వులే అవసరం లేదండి, వైట్ కలర్ నువ్వులు వేసుకొని చేసుకోవచ్చు. ఇలా నువ్వులుండలు కూడా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పిండి దీపాలను అయితే చేసుకుంటున్నాను. పిండి దీపాలు బియ్య పిండిలో కొంచెం పసుపు, కుంకుమ, బెల్లం పొడి, ఆవు నెయ్యి, కొద్దిగా అరటి పండు వేసుకొని ఇలా ఒకసారి పిండిలో మొత్తం కలిసేలా కలుపుకొని ఆవు పాలు వేసుకుంటూ పిండిని అయితే కొంచెం మరీ మెత్తగా కలుపుకోవద్దు, కొంచెం గట్టిగానే పిండిని కలుపుకొని పిండి దీపాలు అయితే చేసుకోవాలి. అయితే కొంతమందికి అయితే పిండి దీపాలు రావు అంటారు. నాకు ఫస్ట్ వీక్ నుండే పిండి దీపాలు అయితే మంచిగా చేయడానికి అయితే వచ్చాయండి. బియ్య పిండి మామూలుగా ఆరిపోయిన తర్వాత కొంచెం చీలినట్టుగా అవుతుంది, అది అందరికీ అవుతాయి, అది కామన్.
ఈ విధంగా పిండి దీపాలను అయితే 7 పిండి దీపాలు చేసుకొని పిండి దీపాలకు కూడా స్వామివారి నామాలను పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా మనకు ప్రసాదాలు చేసుకోవడం, పిండి దీపాలు చేసుకోవడం మొత్తం అయిపోయాక ఇప్పుడు నెక్స్ట్ మనం పూజనైతే స్టార్ట్ చేయాలి. ఇంట్లో చేసుకునే నార్మల్గా దేవుడి పూజని మనం రెగ్యులర్గా చేసుకున్నట్టే పూజను చేసుకున్నాక వ్రతాన్ని అయితే స్టార్ట్ చేయాలి. అయితే మనం మార్నింగ్ ఈరోజు సాటర్డే రోజు మార్నింగ్ నేను 3 o'clockకి లేచి పూజను స్టార్ట్ చేస్తే నాకు 11, 11:30 అవుతుందండి. ఇవి ఈరోజు చేసుకోవాల్సిన పనులు. అయితే ముందు రోజు చేసుకోవాల్సిన పనులు కూడా ఉంటాయి. ముందు రోజు అంటే ఇల్లు క్లీన్ చేసుకోవాలి. మీరు ఫ్రైడే రోజు ఇల్లు క్లీన్ చేయము అనుకుంటే థర్స్డే రోజే ఇల్లును కొంచెం శుభ్రంగా చేసుకోండి. తర్వాత మనం పూజకి వాడుకోవాల్సిన సామాన్లు అయితే కడుక్కొని పెట్టుకోవాలి. ఇత్తడి సామాన్లు కానీ సిల్వర్వి కానీ మీరు ఏవి యూస్ చేస్తే అవి శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. పూజకు కావాల్సిన సామాన్లు పూలు, పండ్లు, ఆకులు, వక్కలు, ఆవు పాలు ఇవన్నీ ముందు రోజే తెచ్చుకొని రెడీగా పెట్టుకోండి. అలాగే ముందు రోజే మనం కిచెన్ని కూడా క్లీన్ చేసుకొని పెట్టుకొని ఈరోజు ఫ్రెష్గా మనం సాటర్డే రోజు పూజనైతే స్టార్ట్ చేసుకుంటే మనకు కొంచెం హెల్ప్ అవుతుంది. నాకు ఇంట్లో పూజనైతే ఈరోజు మా హస్బెండ్ అయితే కొంచెం హెల్ప్ చేశారు. తనైతే ఇంట్లో పూజ చేశారు. నేను నెక్స్ట్ ఇప్పుడు వ్రతాన్ని అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. మామూలుగానే ఇంకా పీటను వేసుకొని పీఠం పైన ఇలా ఎల్లో కలర్ క్లాత్ వేసుకొని బియ్యం వేసుకొని పసుపు కుంకుమలు వేసుకొని స్వామివారి ఫోటో పెట్టుకొని ఫోటోని అయితే అలంకరించుకుంటున్నాను. తులసిమాల మాత్రం నేను కంపల్సరీగా తులసిమాలను అయితే తెప్పించుకుంటున్నాను. తర్వాత కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకొని కలశం కూడా స్వామివారి దగ్గర పెట్టుకొని ముడుపు కట్టుకున్న వాళ్ళు ముడుపునైతే ప్రతి వారం స్వామివారి దగ్గర పెట్టుకొని పూజనైతే స్టార్ట్ చేయాలి. వినాయకుడి పూజ ఉంటుంది కాబట్టి నేను పసుపు వినాయకుడిని అలాగే పసుపు అమ్మవారిని కూడా చేసుకుంటున్నాను. మీరు విగ్రహాలు ఉంటే విగ్రహాలతో పూజ చేసుకోవచ్చు. అయితే పూజ స్టార్ట్ చేసే ముందే పూజకు కావాల్సిన సామాన్లన్నీ దగ్గర పెట్టుకొని కూర్చోండి. మనం చేసుకున్న నైవేద్యాలు, పూజకు కావాల్సిన సామాన్లు, పిండి దీపాలు, పిండి దీపాల్లో ఆవు నెయ్యి వేసి ఏడేడు ఒత్తుల చొప్పున వేసి కొంచెం కర్పూరం అంటించుకుంటే మనకు దీపాలు తొందరగా వెలుగుతాయి. కాబట్టి పిండి దీపాలను కూడా అన్నింటినీ పక్కనే పెట్టుకొని కూర్చోండి. మనం మధ్య మధ్యలో లేవకుండా అన్నింటినీ పూజ సామాన్లన్నింటిని ముందే పెట్టుకొని కూర్చొని పూజనైతే స్టార్ట్ చేసుకోవాలి. మనకు ముందుగా గణపతి పూజ ఉంటుంది. గణపతి పూజ తర్వాత స్వామివారి పూజ స్టార్ట్ అవుతుంది. తర్వాత అమ్మవారి అష్టోత్తరం కూడా చదవాల్సి ఉంటుంది. తర్వాత మనకి పూజ అయితే కంప్లీట్ అయిపోయాక స్వామివారి కథలు అయితే చదువుకోవాల్సి ఉంటుంది. అయితే మీరు బుక్లో చదువుకుంటాము, ఆ మంత్రాలు అన్నీ మేము చదవగలుగుతాము అంటే బుక్లో చదువుకొని చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఆడియో వినుకుంటూ అయినా పూజనైతే స్టార్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఫోన్లో బుక్ని అయితే డౌన్లోడ్ చేసుకొని బుక్లో చూసుకుంటూ అయితే పూజని స్టార్ట్ చేశాను ఈ వీక్. కానీ కొంచెం మనకి ఆ మంత్రాలు అన్నీ కొంచెం కఠినంగా అనిపించాయి. కాబట్టి తర్వాత ఇంకా ఫోన్ అయితే పక్కన పెట్టేసుకొని నేను ఆడియో వినుకుంటూ పూజను అయితే స్టార్ట్ చేశానండి. ఈ విధంగా మనం పూజనైతే మంచిగా భక్తి శ్రద్ధలతో అయితే చేసుకోవాలి. అలాగే ఒత్తులు ఎన్ని వేయాలి అని కూడా అడుగుతున్నారు. పిండి దీపాల్లో అయితే నేను ఒక్కొక్క పిండి దీపంలో 7-7 ఒత్తులు వేసుకుంటున్నానండి. అలాగే స్వామివారి దగ్గర మనం దీపం వెలిగిస్తాం కదా, ఆ దీపపు కుందులలో అయితే ఒక దాంట్లో 3, ఒక దాంట్లో 4, అంటే రెండింట్లో కలిసి నేను 7 ఒత్తులు వేసుకుంటున్నాను. ఆ దీపాలలో అయితే నువ్వుల నూనెను యూస్ చేస్తున్నాను. పిండి దీపాల్లో అయితే ఆవు నెయ్యితో వేసుకొని పిండి దీపాలని వెలిగించుకుంటున్నాను. ఇది అన్నమాట. ఈ విధంగా మీకు నచ్చినట్టుగా పూజనైతే చేసుకోండి. మనకు బుక్ తెచ్చుకుంటే బుక్లో నియమాలన్నీ ఉంటాయండి. అయితే ఈ వ్రతం సప్త శనివార వ్రతం ఏ మాసంలో చేసుకుంటే మంచిది, ఎప్పుడు స్టార్ట్ చేయాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది. అలా ఏం కాదండి, ఎప్పుడైనా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. మనకు చేయాలి అనుకున్నప్పుడు మన మైండ్లో చేయాలి అని ఒక్క ఆలోచన వస్తే చాలండి, పూజనైతే స్టార్ట్ చేసుకోవచ్చండి. నేనైతే అలాగే వెంటనే స్టార్ట్ చేసేసాను. నాకు చేసుకోవాలి అన్న వెంటనే నెక్స్ట్ సాటర్డే అయితే పూజ అయితే స్టార్ట్ చేశానండి. మీరు కూడా ఏ మాసం అయినా పర్వాలేదు, 7 శనివారాలు అయితే వ్రతం అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే మనం 7 శనివారాలు వ్రతం స్టార్ట్ చేసే ముందు ఒకటి గుర్తుంచుకోవాలి, మధ్యలో మనకు పీరియడ్స్ వస్తే ఆ వీక్ని అయితే కౌంట్ చేసుకోకుండా అది స్కిప్ చేసి నెక్స్ట్ది మనం కౌంట్ చేసుకోవాలి. ఈ విధంగా 7 శనివారాలు కంప్లీట్ చేసుకున్నాక స్వామివారికి వడ్డీ కాసుల వాడు కాబట్టి 8వ వారం కూడా చేసుకోవాలన్నమాట. కాబట్టి 8 వారాలు పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నాక మనం ముడుపు కట్టుకుంటాం కదా, ఆ ముడుపుని తిరుపతిలో కానీ లేదు అంటే మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో హుండీలో కానీ ముడుపునైతే వేసుకొని రావచ్చు. ఈ విధంగా వ్రతం అయితే ఉంటుంది. అయితే పూజని మాత్రం కొంచెం తొందరగా లేసి తొందరగా కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. మనం 12 దాటక ముందే 12 లోపలనే పూజనైతే కంప్లీట్ చేయడానికి ట్రై చేయాలి. ఎంత తొందరగా వీలైతే అంత మార్నింగ్ పూజని తొందరగా కంప్లీట్ చేసుకోవడానికి చూడాలి. అయితే నాకు 3 o'clockకి లేసినా కూడా 11 అయిపోయేదండి పూజ అయితే కంప్లీట్ అవ్వడానికి. అంత టైం పట్టేది. అంటే ఇల్లు క్లీనింగు, ప్రసాదాలు అన్నీ కాబట్టి అంత టైం అయితే పట్టేది.
అయితే నాకు vratham స్టార్ట్ చేసే ముందు నుంచి 3-4 టైమ్స్ అయితే నాకు తిరుపతి లడ్డు వచ్చిందండి. తిరుపతి నుంచి స్వామివారి లడ్డు వచ్చిందంటే ఇంకా అంతకన్నా ఏముంటుంది, ఇంకా హ్యాపీగా అనిపించింది. ఈ vratham చేస్తున్నప్పుడు అలా తిరుపతి లడ్డు రావడం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా ఇలా vratham అయితే చేసుకున్నాక మీకు వీలుంటే ఒకరికి తాంబూలం ఇవ్వండి, ఒకరికి ఇచ్చినా చాలు, ఒకరికి భోజనం పెట్టినా చాలు. వ్రత నియమం అయితే ఎవరికైనా ఒక అతిథిని పిలిచి మనం స్వామివారే వచ్చారు అనుకుని వారికి టిఫిన్స్ కానివ్వండి, భోజనం కానివ్వండి, వాళ్ళు తినే అంత మంచిగా కడుపు నిండా వాళ్ళకి భోజనం పెట్టాక వాళ్ళు తిన్నాక మనం ఉపవాసం విడవాలి అని వ్రత నియమం అయితే ఉందండి. మీకు అలా వచ్చేవాళ్ళు లేరు అనుకుంటే మీరు వాయినాలు ఇచ్చుకోవచ్చు. ఈవినింగ్ మళ్ళీ స్వామివారికి పూజ చేసుకొని వీలుంటే గుడికి వెళ్ళొచ్చి మీరు ఉపవాసం అయితే విడవచ్చు. ఇలా పూజనైతే మొత్తం చేసుకున్నాక పూజలో మనం ఏదైనా తప్పు చేసుంటే క్షమించమని స్వామివారికి కోరుకొని ఈ విధంగా పూజనైతే కంప్లీట్ చేసుకోవాలి. ఇలా మొత్తం పూజ అయిపోయాక మళ్ళీ ఈవినింగ్ పూజ చేసుకోవాలి. ఈవినింగ్ ఈ విధంగా మనం మార్నింగ్ పెట్టుకున్న పిండి దీపాలు, ఇంకా మనం మార్నింగ్ పూజలో అక్షింతలు అవి వేసుకునేది ఉంటుంది, అవన్నీ క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా ఏదైనా కవర్లో తీసి పెట్టుకోండి. వీటన్నింటినీ మళ్ళీ మీరు పిండి దీపాలు ఇంకా నల్ల నువ్వు ఉండలు అయితే ఆవులు అలాంటివి ఉంటే మీరు ఆవులకి పెట్టవచ్చు తినడానికి. అలా లేవు అనుకుంటే అన్నీ తీసుకెళ్ళి పారే నీటిలో వదిలేయండి. ఈ విధంగా అన్నింటినీ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్గా మీరు పువ్వులు పెట్టుకోవాలనుకుంటే పువ్వులు పెట్టుకొని ఏదైనా నైవేద్యం చేసుకోవాలి అనుకుంటే నైవేద్యం చేసుకొని మళ్ళీ స్వామివారికి పూజనైతే చేసుకోవాలి.
ఈ విధంగా సాయంత్రం కూడా నా puja మొత్తం అయిపోయాక ఆ రోజు ఇంకా గుడికి వెళ్ళడానికి వీలు కాలేదండి. గుడికి అయితే వెళ్ళలేకపోయాను. అయితే మా ఫ్రెండ్స్ని అయితే వాయనాలకైతే పిలిచాను. ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఫ్రెండ్స్కి వాయనాలు ఇచ్చాక ఆ రోజు నేను పిలవకుండానే మా ఇంటికి అతిథులు వచ్చారండి. నేను పిలవకుండానే అలా వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అలా పిలవకుండానే వస్తే వెంకటేశ్వర స్వామి వచ్చారా అన్నంత హ్యాపీగా అనిపించింది అనమాట. వాళ్ళ ఇంట్లో puja ఉందన్నమాట. ఆ పూజకి ఇన్వైట్ చేయడానికి ఇదిగోండి వీళ్ళు పిలవకుండానే వచ్చిన అతిథులు అనమాట. వీళ్ళకు కూడా ఇలా వాయినాలు ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా ఆ రోజు నా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇది అండి నా 7 శనివారాల వ్రతంలో రెండో వారం puja. పూజా విధానం అంతా ఇదనమాట. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పూజా విధానం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.